Hi friends, welcome back to our channel. Friends, నా పేరు నిఖిల్, మీరు చూస్తుంది B N Y media YouTube channel. Friends, ఈ రోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే మనకు వచ్చేసి ysr cheyutha డబ్బులు వచ్చేసి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వచ్చేసి మహిళలకు అనేది ఆల్రెడీ వచ్చేసి జగన్ వచ్చేసి వేయడం అనేది జరిగింది. ఓకే, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ రాకముందు అవి వచ్చేసి ఎలక్షన్ కోడ్ వచ్చిందని మళ్ళీ వచ్చేసి ఆఫ్ చేశారు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి రీ రిలీజ్ అనేది చేస్తున్నారు. దాని గురించి వచ్చేసి ఫుల్ డీటెయిల్స్ అనేది వాళ్ళ వీడియోలో చెప్దాం. అదేవిధంగా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ నోటిఫికేషన్ కోసం ఇంకా మన ఛానల్గా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. నేను ఎటువంటి వీడియోస్ పెట్టినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, టాపిక్లో వచ్చినప్పుడు ఫస్ట్గా ఇక్కడ ఫస్ట్గా చూసుకుంటే మనం వచ్చేసి ysr cheyutha పథకం డబ్బులు మనకు వచ్చేసి ఎలక్షన్ కోడ్ రాక మూడు రోజుల ముందు వచ్చేసి రిలీజ్ అనేది చేయడం జరిగింది. జగన్ వచ్చేసి దాదాపు ఒక ట్వంటీ పర్సెంటేజ్ మెంబర్స్కి వచ్చేసి అమౌంట్ వచ్చేసి రిలీజ్ అయింది. అవి అవి కొంతమందికి ఎవరికి కూడా వచ్చేసి అవ్వలేదు ఫ్రెండ్స్, ఓకేనా. కానీ ఇప్పుడు మళ్ళీ ఎలా వేస్తారని మీరు అనుకోవచ్చు. ఎలక్షన్ కోడ్ వచ్చినాక ఎటువంటి పథకాల డబ్బులు వచ్చేసి వేయకూడదు లెక్క ప్రకారం, ఓకేనా. ఎందుకంటే ఈ పథకం వచ్చేసి న్యూగా ఏం రిలీజ్ చేయడం లేదు, ఓకేనా. Already release already election code రాకముందు రిలీజ్ చేసిన పథకం కాబట్టి కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఏది కూడా కొత్త పథకాలు ఏవి కూడా రిలీజ్ అనేది చేయడం కుదరదు. ఇది వచ్చేసి ఆల్రెడీ రిలీజ్ చేసిన పథకం కాబట్టి మళ్ళీ వచ్చేసి కంటిన్యూ చేస్తున్నారు, ఓకేనా. మనకు వచ్చేసి ఇరవై ఏడో తేదీ సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పడని వారికి అందరికి వచ్చేసి చెక్కులు పంపిణీ చేసి అదేవిధంగా ప్రతి ఒక్కరు ఖాతాల్లో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది అమౌంట్ వచ్చేసి వేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇరవై ఏడో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి వచ్చేసి అమౌంట్ కూడా పడుతుంది. ఆల్రెడీ వచ్చేసి చాలా జిల్లాలకు వరకు ఆల్రెడీ ట్వంటీ పర్సెంటేజ్ మెంబర్స్కి పడిపోయింది. పడిపోయాక ఎలక్షన్ కోడ్ రావడం వల్ల సడన్గా ఆఫ్ చేశారు. మళ్ళీ ఇప్పుడు మాట్లాడి మళ్ళీ వచ్చేసి అమౌంట్ వచ్చేసి వేయడం జరుగుతుంది సోమవారం నుంచి, ఓకేనా. మీకు అర్థమైంది అనుకుంటా. ఇది వచ్చేసి కొత్త పథకం కాదు, ఆల్రెడీ ఓల్డ్ పథకం కాబట్టి ఓల్డ్ పథకము అది కాక ఎలక్షన్ కోడ్ రాకముందు రిలీజ్ చేసిన పథకం కాబట్టి ఏం కాదు. ఇప్పుడు ఏ పథకం కూడా రిలీజ్ చేయడం వచ్చేసి కుదరదు. ఇది వచ్చేసి ఎలక్షన్ కోడ్ ముందు రిలీజ్ చేసిన పథకం కాబట్టి అమౌంట్ వచ్చేసి వేస్తున్నారు. మనకు వచ్చేసి ఇరవై ఏడో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుంచి వచ్చేసి సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి వచ్చేసి ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు డబ్బులు వచ్చేసి ప్రతి ఒక్కరి ఖాతాలో వచ్చేసి జమ అనేది అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఆల్లో పెట్టుకోండి. నేను ఎటువంటి వీడియోస్ పెట్టినా కానీ మీకు కంప్యూటర్ నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా thank for watching, have nice day, జై హింద్.